ంది దానివల్ల ప్రాజెక్టు ప్రమాదం దాన్ని కూడా పూర్తి చేసే భయం తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం కొమ్మరపూడి కొండ్లపూడి దేవరపాడం దంతాల లిఫ్ట్ ఇరిగేషన్లు పూర్తి చేస్తాం కనిగిరిజవా పొడిగి తీయాలి రిపేర్ చేయాలి చేస్తాం విమానాశ్రయం నేనే ఫౌండేషన్ వేశాను నెల్లూరు తిరుపతి చెన్నై ట్రై సిటీగా ఈ మూడు నగరాల్ని ఏర్పాటు చేసి ఒక పక్క మూడు విమానాశ్రయాలు ఇంకో పక్క కృష్ణపట్నం పోర్ట్ ఇవన్నీ పెట్టి అనుసంధానం సిద్ధమా సిద్ధము మరో చారిత్రక విజయాన్ని అందుకునేందుకు మీరంతా సిద్ధమేరా ఇంటింటి చరిత్రను భవిష్యత్తును మరింత గొప్పగా మార్చే పరిపాలన అందించేందుకు మన పార్టీని మరోసారి గెలిపించుకునేందుకు మీరంతా కూడా సిద్ధమేనా పేదల భవిష్యత్తుని పేదల్ని కాటేసే ఎల్లో వైరస్ మీద కనిపిస్తా ఉన్న కరోనా లాంటి ఆ దుష్ట చతుష్టయం మీద యుద్ధానికి ఓ మహా సంగ్రామానికి నా కుటుంబ సభ్యులైన నా ప్రతి ఎక్క ప్రతి చెల్లమ్మ నా ప్రతి సోదరుడు నా ప్రతి స్నేహితుడు నా ప్రతి అవ్వ నా ప్రతి తాత మీరంతా కూడా సిద్ధమేనా మన కర్మ ఏమిటంటే మన రాష్ట్రంలో రామాయణము మహాభారతము ఈ రెండింటిలోని ఉన్న విలన్నంతా కూడా ఓ చంద్రబాబు నాయుడు గారి రూపేనా ఓ ఈనాడు రూపేనా ఓ ఆంధ్రజ్యోతి రూపేనా ఓ టీవీ ఫైవ్ రూపేనా ఓ దత్తపుత్రుడి రూపేనా ఇతర పార్టీల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారి కొవ్వొట్టులు ఇంతమంది తోడేళ్ళందరూ కూడా ఏకమై మీ జగన్ చుట్టూ బాణాలు పట్టుకొని రెడీగా ఉన్నారు రోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తా ఉన్న పరిస్థితులు గమనిస్తే కానీ సీను వాళ్ళ వైపు నుంచి చూసినప్పుడు ఇంతమంది తోడేళ్ల మధ్యన జగన్ ఒంటరి వాడి మాదిరిగానే కనిపిస్తాడు కానీ నిజమేమిటి అనంటే కానీ నిజమేమిటి అనంటే ఇక్కడ కనిపిస్తా ఉన్నదే నిజం ఇది అసలు సీను ఇన్ని లక్షల హృదయాలలో ఇన్ని కోట్ల మంది హృదయాలలో మీ జగన్ మీ గుండెల్లో మీరు స్థానం ఇచ్చి మీ ఇంటి బిడ్డగా మీ జగన్ మీ గుండెల్లో ఉండడం ఇది నిజం జగన్ ఏనాడు ఒంటరి కాదు జగన్ ఏనాడు ఒంటరి కాదు వారికి ఉన్న సైన్యం వారి పొత్తులైతే ఉన్న సైన్యం వారికి వారికి ఉన్న పొత్తులైతే వారి ఎల్లో పత్రికలైతే వారి ఎల్లో టీవీలైతే నాకున్న తోడేమిటో తెలుసా నాకున్న తోడేమిటో తెలుసా నా తోడు నా ధైర్యం నా బలం పైన నా దేవుడు మీరంతా మీ గుండెల్లో నన్ను పెట్టుకున్నా మీ బిడ్డ ఇది నాకున్న బలం గవర్నమెంట్ బడులు మారాలన్నా ఇంగ్లీష్ మీడియం చదువులు ఆ గవర్నమెంట్ బడులలో రావాలన్నా ప్రతి రూమ్ లోనూ డిజిటల్ బోధనతో మొదలు ప్రతి పిల్లాడు చేతులోనూ ట్యాబులు మీ ఇంటికి ఆ పిల్లాడు ఆ ట్యాబులు పట్టుకొని రావాలన్నా పెద్ద చదువులకు ఆ పిల్లలకు వంద శాతం ఫీజు రీయింబర్స్మెంటు ఇచ్చే విద్యా దీవెన వసతి దీవెన ఇవ్వాలన్నా ఆ పిల్లల తలరాతలు మార్చే అంతర్జాతీయ చదువులు మీ పిల్లలకు అందాలన్నా మీ అన్న ప్రభుత్వం మాత్రమే చేయగలదని ఇంటింటికి వెళ్ళి చెప్పండి ఆ పిల్లల తల్లిదండ్రులంతా మంచి చేస్తున్న మనందరి ప్రభుత్వానికి అండగా నిలబడాలని ప్రతి ఒక్కరూ కూడా స్టార్ క్యాంపెయినర్లుగా బయటికి రావాలని వచ్చి ప్రతి ఒక్కరూ కూడా వంద మందికి జరిగిన మంచి గురించి చెప్పాలని మళ్ళీ జగనన్ననే ముఖ్యమంత్రిగా చేసుకోవాలి అని ప్రతి ఆ ఇంట్లో ఉన్న ఆ ప్రతి తల్లిదండ్రికి కూడా చెప్పండి ఆ గ్రామాలలో ప్రతి రైతన్న దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ప్రతి రైతన్నకు చెప్పండి రైతు భరోసా కొనసాగాలన్నా రైతన్నల సంక్షేమంతో పాటు ఆ ప్రతి రైతన్నకు మెరుగైన ఆర్థిక సేవలు అందాలన్నా ఉచితంగా రైతన్నలకు ఇన్సూరెన్స్ రావాలన్నా సమయానికే సీజన్ ముగిసేలోగానే ఆ రైతన్నకు ఇన్పుట్ సబ్సిడీ దొరకాలన్నా పగటి పూటే రైతన్నలకు ఉచిత విద్యుత్ అందాలన్నా దళారీ వ్యవస్థ పోయి రైతన్నకు మద్దతు ధర పూర్తిగా తన చేతికి అందాలన్నా కేవలం జగనన్న మాత్రమే చేయగలడు అని చెప్పి ప్రతి రైతన్నకు వెళ్ళి చెప్పండి ఆ ప్రతి రైతన్న బయటికి రావాలని స్టార్ క్యాంపెయినర్ కావాలని జగనన్నకు తోడుగా నిలబడాలని మరో వంద మందికి ఆ రైతన్న జరిగిన మంచి గురించి చెప్పాలి అని ఆ ప్రతి రైతుని దగ్గరికి వెళ్ళి అడగండి ఈ యాభై ఏడు నెలల్లో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా ఈ యాభై ఏడు నెలల్లో ఏకంగా మీ బిడ్డ నూట ఇరవై నాలుగు సార్లు ప్రజల కోసం మీ బిడ్డ బటన్ నొక్కాడు ఈ యాభై ఏడు నెలల్లో మీ బిడ్డ అక్షరాల నూట ఇరవై నాలుగు సార్లు ప్రజల కోసం నా అక్క చెల్లెమ్మల కుటుంబాల బాగు కోసం మీ బిడ్డ బటన్ నొక్కాడు ఏకంగా రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు ఏకంగా రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం నేరుగా నా అక్క కుటుంబాల ఖాతాల్లోకి వెళ్ళిపోవడం ఎక్కడ లంచాలు లేవు ఎక్కడా వివక్ష లేవు నేరుగా డీబీటీగా నా అక్కల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళడం జరిగింది చరిత్రలో ఎన్నడూ లేని విధంగా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇంతకు ముందు ఎప్పుడు చూడని విధంగా చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా మనందరి ప్రభుత్వం రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు డీబీటీగా పేద కుటుంబాలకు పంపింది ఈ పథకాలన్నీ కూడా అందుకున్న ఆ కుటుంబాలకు మంచి చేసిన మనందరి ప్రభుత్వానికి వారే అండగా నిలబడాలని ఆ కుటుంబాలే స్టార్ క్యాంపెయినర్లుగా బయటికి రావాలని మరో వంద మందికి జరిగిన మంచి గురించి చెప్పాలని గడప గడపకు వెళ్ళి కోరండి